ఎందుకంటే మానవత్వం చనిపోయిన రోజు సార్. కేరళలో జరిగిన సంఘటన, గర్భిణీగా ఉన్న ఒక ఏనుగు పైనాపిల్ దాంట్లో క్రాకర్స్ పెట్టి దానికి ఇవ్వడం, పాపం ఏనుగు చనిపోవడం జరిగింది సార్. అది నిజం కలిసివేసింది సార్. దాని గురించి అంటే ఇప్పుడు మనిషి తన సహచర జీవుల్ని ఎలా చూసుకుంటున్నాడు, వాటికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడు, ఎంత ప్రేమతో ఉంటున్నాడు. సో ఈ భూమి మీద సమాన హక్కు ఉంది సార్ ప్రతి జీవికి. సో మనిషి అనేవాడు పక్క జీవుల్ని ఎలా చూసుకుంటున్నాడు సార్ మీ దృష్టిలో?
నాకు కూడా ఆ ఇన్సిడెంట్ నాకే కాదు, దేశంలో చాలామందిని కన్నీళ్ళు పెట్టించేటువంటి సంఘటన. ఎందుకంటే నోరు లేని జీవి అది, ఏం పెట్టినా తింటుంది. ఎస్పెషలీ ఈ డొమెస్టిక్ ఎలిఫెంట్స్ వాటిని ఎలా పెంచుతారు. అన్ట్రైన్డ్ ఎలిఫెంట్స్ అంటే వైల్డ్ ఎలిఫెంట్స్ అట్లా ఉండవు. ఈ డొమెస్టిక్ ఎలిఫెంట్స్ గుళ్ళల్లోనూ లేకపోతే పెంచుకుంటుంటారు అనమాట. వాడు ఎంత చీట్ చేసాడంటే దాంట్లో ఒక పేలుడు పదార్థం పెట్టి పెట్టాడు. అంటే వాడి మొన్న ఏదో ఒక రెండు రూమర్స్ వస్తున్నాయి, రెండు రకాల టాక్స్. అడవి పందులు పంటలు నాశనం చేస్తుంటే పెడతారు, అదొక దరిద్రపు అలవాటు ఉంది చాలామందికి. వాటిని పారదోలేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా అవి ఎందుకంటే అడవుల నుంచి వచ్చి పొలాల్లో పడి తినేస్తున్నాయని చెప్పి. యాక్చువల్గా అసలు ఎందుకు సరే, అందుకని ఏంటంటే వాటి కోసం పెట్టారు కాబట్టి అలాంటి పైనాపిల్ ఏదో పెట్టారు, అది ఏనుగు తింది అందుకని చచ్చిపోయిందని ఒకళ్ళు, లేదా కావాలని పెట్టారని, అది కావాలని పెట్టినా లేకపోతే ఏనుగుని చంపడానికి ప్లాన్ చేసి పెట్టినా, ఈవెన్ అడవి పందులు చంపడానికి పెట్టినా, అసలు బాంబులు పెట్టడం అనేది పెద్ద క్రైమ్. ఇది మన బాధ్యత కాదు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. నాకు తెలిసినంతవరకు ఫారెస్ట్ డిపార్ట్మెంటు మన భారతదేశంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చాలా ఇన్ఎఫిషియెంట్గా పనిచేస్తుంది నా ఉద్దేశం. ఎంత ఇన్ఎఫిషియెంట్గా అంటే ఇవాళ అడవులు సర్వనాశనం అయిపోవటానికి వాళ్ళ నిర్లక్ష్యం చాలా కారణం. ఎంత పవర్ ఉంటుందంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి, ఎక్కడ బాగా పనిచేస్తారంటే ఎవరైతే హ్యాపీగా వెళ్ళి కొద్దిసేపు అడవిలో ఎంజాయ్ చేద్దాం లేకపోతే మంచిగా ఉందాం అని వాళ్ళని మాత్రం స్ట్రిక్ట్గా పెడతారు. అడవిలో ఎర్రచందనం కొట్టుకునేవాళ్ళు, గంధపు చెక్కలు కొట్టుకునేవాళ్ళు, ఏనుగులు చంపేసేవాళ్ళు, పోచింగ్ చేసేవాళ్ళు, వీళ్ళు మాత్రం చాలా ఫ్రీగా వదిలేసి అడవిలో కొద్దిసేపు గడుపుదాం లేకపోతే వీటి అటు వెళ్ళకూడదు ఇట్లా వెళ్ళకూడదు ఇట్లాంటి కానీ ఖచ్చితంగా చాలా స్ట్రిక్ట్ రూల్స్ రావాలి. సరే, అవన్నీ పక్కన పెడితే మనకంటూ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. మనం అసలు ఆ ఎలిఫెంట్ని చంపడం అనేది చాలా హేమైన చర్య. నాకు కూడా పైకి రాలేదు కానీ లోపలే చాలా పెయిన్, ఏడుపు వచ్చినంత పని అయింది. ఎందుకంటే మనిషి అనేవాడికి ఇప్పుడు మొన్న ఈ కరోనా టైంలో ఈ వలస కూలీలు వెళ్తున్నప్పుడు అది చాలా బాధ కలిగించిన విషయం, చాలా పెయిన్ కలిగించిన విషయం. అయినా అట్లీస్ట్ వాళ్ళు మాకు ఇలా బాధ ఉందని చెప్పుకున్నారు, కొంతమంది హెల్ప్ చేశారు, కొంతమంది ఫిలాంథ్రపిస్టులు వాళ్ళకి సహాయం చేశారు, గవర్నమెంట్ హెల్ప్ చేసింది, కొంతమంది మిస్ అయ్యారు. ఇవన్నీ కొత్తది కాబట్టి ప్రతి వాళ్ళకి ఇంక్లూడింగ్ ప్రభుత్వానికి కూడా ఇది కొంచెం అవకతవకలు జరిగింది తప్పలా. అట్లీస్ట్ వాళ్ళు వాయిస్ అవుట్ చేశారు. కానీ నోరు లేని జీవులు అవి, not only elephants. ఇప్పుడు మనం చూసింది సీను ఒక ఇన్స్టెన్స్.
ఇలాంటివి ఎన్ని జరుగుతున్నాయంటే అంటే ఫస్ట్ మనిషి ఎదవ దరిద్రపు క్రేజ్ ఏంటంటే వైల్డ్ మీట్ తినాలని. నాకు 2-3 సంఘటనలు, 5-6 సంఘటనలు ఫ్రెండ్స్ ఏమండి ఇక్కడ వచ్చిందండి పలానా దుప్పిని కొట్టామండి, అసలు నెమలి కొట్టామండి అని ఎవడో చెప్పి, ఎప్పుడో నేను వాళ్ళకి ఒకటే చెప్పాను, పొరపాటును కూడా మీరు కూడా ఆ పని చేయకండి. మనకేవి ఎక్స్టింక్టెడ్ యానిమల్స్ నశించిపోతున్నాయి, అంతరించిపోతున్నాయి, వాటిని కాపాడుకోవాలి ముందు. అసలు ఎట్లా ఆ విధంగానే కాపాడుకోవాలి. నెక్స్ట్ జనరేషన్కి నెమలంటే ఏంటి, పులంటే ఏంటి అనేది పేపర్లో చూపించాల్సిన దుస్థితి రాకూడదు కదా అని చెప్పి.
అవును సార్.
సరే, ఇక తర్వాత మనిషికి ఉన్న బాధ్యత ఏంటి ఎన్విరాన్మెంటల్ పట్ల, లేకపోతే అంటే అసలు మనిషి ఎవడు బాధ్యతలు తీసుకోవటానికి వాడికి ఒక ప్లేస్ ఉంది ఈ సృష్టిలో. వాడు వన్ ఆఫ్ the, ఒక దోమ ఒక మనిషి.
అంటే సార్ ఇప్పుడు తెలివైన జీవిగా వాడు వాడు ఇది ప్రచారం చేసుకుంటున్నాడు కదా సార్.
అదే చెప్తున్నాను, ఒక దోమ కన్నా గొప్పవాడు కాదు ఒక మనిషి, ఒక పురుగు కన్నా గొప్ప ఉన్నతమైన ఉన్నతమైన కాదు. అందరం జీవరాశులు ఒకేలాగా పుట్టాం. ప్రతి జీవరాశి ఒక గర్భం నుంచే పుడుతుంది. సో ఎక్కడైందంటే, ఎందుకు మనిషికి దరిద్రం వచ్చిందంటే, ఇక్కడ హైలీ డెవలప్డ్ బ్రెయిన్, నాడీ మండలం విపరీతంగా డెవలప్ చెందడం వల్ల వాడికి మిగతా యానిమల్స్ కన్నా చాలా బలహీనుడు. పులి కన్నా చిరుత పులి కన్నా వేగంగా పరిగెత్తలేడు, ఏనుగు కన్నా బలహీనుడు, సింహంకు ఉన్నటువంటి శక్తి ఉండదు, పావులాగా ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోలేడు, పక్షిలాగా ఎగరలేడు. యట్ భూమి మీద ఉన్న ప్రతి జీవరాశి మీద వాడు ఆధిపత్యం సంపాదించగలిగాడు because of brain. ఇది ఒక్కడు. సో అదే ఈ క్రియేషన్ నాశనం చేస్తుంది, ఈ సృష్టిని ప్రకృతిని నాశనం చేస్తుంది. అదే ఆఖరికి వాడిని వాడు నాశనం చేసుకుంటాడు. ఈ మనిషి క్యారెక్టర్ ఎలా తయారైందో వైరస్లా తయారయ్యాడు మనిషి. ఇప్పుడు మనం కరోనా వైరస్ అన్నాం చూసావా, మన ముందు కరోనా వైరస్ మహా గొప్పదన్నమాట. మనిషి కన్నా గొప్ప బ్యాడ్ వైరస్ కాదు కరోనా వైరస్. నీకు మ్యాట్రిక్స్ అనే ఒక సినిమా చూసావా?
అవును సార్.
దాంట్లో ఒక హీరోకి సపోర్ట్ చేసే ఒక మేయర్ గారు ఉంటారు. వాడు చెప్తాడనమాట, మ్యాట్రిక్స్ హ్యూమన్ ఫామ్లో ఉండి ఈ కంప్యూటర్ హ్యూమన్ ఫామ్ జనరేట్ అయ్యి అది చెప్తుంటుంది. వాడు అంటాడు హీరోతోటి, అరే ఈ భూమి మీద రెండే రెండు living organisms, most destructive organisms. ఒకటి వైరస్. వైరస్ ఒక చోట ఫామ్ అయ్యి దానికి చుట్టుపక్కల తినటానికి, దాన్ని కన్జ్యూమ్ చేయటానికి సరిపోయినంత తినేసి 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 కొన్ని రోజుల తర్వాత దానికి దొరకదు, దానికి సపోర్టింగ్గా తినటానికి ఏది దొరకదు. సో న్యాచురల్గా దొరకకపోతే అది కూడా చచ్చిపోద్ది. మనిషి కూడా అంతే, తన చుట్టూ ఉన్న ప్రతి దాన్ని, ప్రతి రిసోర్సెస్ని, ప్రకృతిలో అన్నీ శుభ్రంగా తినేసేసి ఆఖరి వన్ డే చచ్చిపోతాడు. ఇది మనిషి. సో మీరు వైరస్ మన సృష్టిలో ప్రకృతిలో ఉంటే మీరు భూమికి పట్టిన వైరస్ అన్నాడు. నాకు ఎంత నచ్చిందంటే కరెక్ట్ అది.
అసలు సమ్టైమ్స్ మనిషి వల్ల ఈ భూమికి ఏమాత్రం ఉపయోగం లేదు. ఉన్న పలానా మనిషి అనేటువంటి జీవి సర్వనాశనం అయిపోయినా, మాయమైపోయినా ఈ భూమి ఇంతకన్నా అద్భుతమైన అందంగా, మిగతా జీవరాశులు చాలా సుఖంగా, ప్రకృతి ఎంత న్యాచురల్ డెవలప్ అవుతుంది అంటే అంత డెవలప్ అవుతుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ కరోనా వచ్చిన తర్వాత 4 నెలల పాటు అన్నీ మూసిన తర్వాత గంగానది ప్రక్షాళన అయింది, వాతావరణం స్వచ్ఛంగా అయింది, గాలి స్వచ్ఛంగా అయింది, ఓజోన్ లేయర్ హీల్ అవుతుంది, చెట్లు గ్రీనరీ ఎక్కువ సంతరించుకున్నాయి, అంత మంచి జరుగుతుంది.
మళ్ళీ పుట్టింది సార్,
కానీ మన దురదృష్టం, నేనైతే చెప్పాలంటే corona should be there for at least 2, 3, 4 years ఉంటే, ఇంకా ఇంచు ఎక్కువ ఇంటెన్సిటీగా ఉంటే చాలా ఇంటెన్సిటీ ఇళ్ళలో కూర్చొని ఏం పర్లేదు, మనం అడుక్కు తిన్నా మన ఇంట్లో అందరి అట్లా బతకాలి.
చాలా నేర్పుద్ది సార్.
సో మనిషికి the most hated living organism on this earth is human being for me, because నేను కూడా మనిషినైనా even I hate as a human being. నాకే మనిషి అంటే అసహ్యం నాకు.
ఎస్ సార్, కానీ ఈ పరిస్థితుల వల్ల కొంతమంది మారుతారని ఆశిద్దాం సార్. డెఫినెట్గా మారుండొచ్చు సార్.
మారితే ఓకే సార్, కానీ there are some good people, ఎన్విరాన్మెంటిస్టులు ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు, there are good people, but కానీ వాళ్ళ మెజారిటీ not even 2-3% కూడా లేదు. ప్రతివాడు ఉన్నదేదో దోచుకుందాం, లేకపోతే మన తన చుట్టుపక్కల అసలు ఏది బతకనివాడు, ఒక మొక్క పెంచడు, ఒక జీవిని ప్రేమగా చూడ్డు, అసలు మనుషుల్నే ప్రేమగా చూడన్నాడు, ఇంకో తోటి జీవిని కూడా ఏం ప్రేమగా చూస్తాడు? అన్నీ తన కోసమే, ప్రకృతిలో పుట్టిందంతా నా కోసమే అనేటువంటి పనికి మాలినటువంటి ఆలోచనతో మనిషి బతుకుతున్నాడు. దానికి కారణం ఏంటంటే రిలీజియన్. ప్రతి రిలీజియన్ ఏం చెప్తుందంటే మనిషి is the అన్ని జన్మల కన్నా మానవుడిది అత్యున్నతమైన జన్మ అంటది. నాకు అది నేను మతంతో అత్యంత ఘోరంగా విభేదించే సంఘటన ఇది. అన్ని జన్మల కన్నా మానవ జన్మ అత్యంత నీచమైనటువంటి జన్మ అని నా ఫీలింగ్. ఎందుకంటే this is only human being is the bastard who spoils and creation సర్వనాశనం చేసే దరిద్రుడు ఎవడంటే human being. So I hate human being. అన్ని జన్మల కన్నా ఉత్తమ జన్మ ఏంటంటే ఒక పురుగు, ఒక దోమ, వాటికి ఇచ్చిన పరిధిలోనే బతుకుతూ ఇంకొక దానికి వెళ్ళకుండా బతికి అవి live and let live policy. మనిషికి ఓన్లీ లివింగ్ పాలసీ, he never let any other to live.
ఏ కోసన కూడా లేదు సార్ మనిషికి.
అస్సలు లేదు. There are few people, వాళ్ళ వల్ల ఇంకాస్త ఇది అవుతుంది సినిమా.